చెర్రీ భూమిలా పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇద్దరు పెళ్లి పీటలపై కూర్చొని ఉంటే శరత్ చంద్ర, నక్షత్ర, అపూర్వ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే గగన్ ఆఫీస్కి వెళ్లకుండా పెళ్లి చూడటానికని మండపం దగ్గరికి వస్తారు. అయితే ఎవరి కంటా పడకుండా దూరం నుంచి భూమి చెర్రీని చూసుకొని చాలా సంతోషపడుతూ ఇంకోవైపు బాధపడుతూ ఉంటాడు. అయితే అప్పుడే అటుగా మీరా వెళ్తూ ఉంటుంది. మీరా వస్తోందని గగన్ ముఖం చాటేసుకుంటాడు. అయితే మీరా గగన్ని చూసేసి, గగన్ ఎందుకు నువ్వు ఈ పెళ్లికి వచ్చావు అని మీరా నిలదీస్తూ ఉంటుంది. పిలవని పెళ్లికి వచ్చి పెళ్లిళ్ళు ఆపేసే వంశమా మీది అని మీరా నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ దండం పెడుతూ, చిన్నమ్మ నేను పెళ్లి చెడగొట్టడానికి రాలేదు, చూసి వెళ్దామని వచ్చాను. నేను వచ్చింది వదులుకున్న అమ్మాయి పెళ్లి కోసం కాదు చిన్నమ్మ, నా తమ్ముని పెళ్లి కోసం వచ్చాను, చూద్దామని వచ్చాను అని గగన్ చెప్తూ ఉంటాడు. దాంతో మీరా ఏమీ మాట్లాడలేకపోతుంది. బాబు మాంగళ్యధారణ కానివ్వు అని పంతులు గారు చెప్పటంతో ఇక చెర్రీ మంగళసూత్రం తీసుకోగానే భూమి మరింత ఏడుస్తూ ఉంటుంది. గగన్ ఇదంతా దూరం నుంచి చూస్తూ ఒకవైపు చెర్రీ పెళ్లి అని, మరోవైపు ప్రేమించిన అమ్మాయి పెళ్లి పూర్తయిపోతుంది అని బాధపడుతూ ఉంటాడు. చెర్రీ తాళిబొట్టు తీసుకోగానే భూమి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. భూమి వెనకాలే నక్షత్ర నిలబడి ఉంటుంది. చెర్రీ తాళి తీసుకొని భూమి మెల్లో కట్టటానికి మెడలో పెట్టేస్తాడు. అయితే గగన్ ఇదంతా చూడలేక తల దించుకొని ఏడుస్తూ ఉంటే పెళ్లి పీటల మీద కూర్చున్న భూమి ఏడుస్తూ ఉంటుంది. మరి చెర్రీ భూమి మెల్లో తాళి కడుతున్నట్లు నటిస్తూ నక్షత్ర మెల్లో ఉన్నట్లుండి ఎలా కట్టేస్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.